మా నాన్నగారు ఇచ్చిన 2 ఎకరాల పొలం నాకు చాలు, వెళ్ళు ఇక్కడి నుంచి అని రఘురాం అరుస్తూ ఉంటే జానకి ఏడుస్తూ ఉంటుంది. పాపం చెల్లెమ్మకి ఎంత కష్టం వచ్చింది. ఆద్య అన్న ఒక్క మాటను పట్టుకొని బావగారు చూడు ఎంత చెల్లెమ్మని ఎలా దూరం పెడుతున్నారో, చెల్లెమ్మ కష్టాన్ని చూడలేకపోతున్నాను అని వెంకట్రావు మనసులో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రవళిక అక్కడికి రావడంతో నువ్వేందమ్మా ఇలా వచ్చావు అని బామ్మ అడుగుతూ ఉంటుంది. కావలసిన వాళ్ళు కష్టాల్లో ఉంటే రాకుండా ఎలా ఉంటానత్తయ్య అని ప్రవళిక అంటూ ఉంటుంది. నిజమే, నీలాగే అందరూ అనుకుంటే మాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అని పద్మ అంటూ ఉంటుంది. రఘు, ఈరోజు మీరు ఏరువాక సాగిస్తున్నారని తెలిసింది అని చెప్పడంతో అవునని విత్తనాలు కూడా నాటుతున్నాం అని రఘురాం చెప్తాడు. అందుకే మీకోసం విత్తనాలు నేను తీసుకువచ్చాను బాబూజీ, ఇలా ఇవ్వు అని ప్లేట్లో పోసి విత్తనాల్ని చూపిస్తూ ఉంటుంది. వాటిని చెక్ చేసిన రఘురాం ఇవి అని అడుగుతూ ఉంటే జపాన్ నుంచి తెప్పించాను హైబ్రిడ్ విత్తనాలు, 2 ఎకరాల్లో పంట సాగిస్తే 5 ఎకరాల్లో వచ్చినంత దిగుబడి వస్తుంది, పురుగు మందులు కూడా కొట్టనవసరం లేదు, చాలా బాగుంటాయి అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. రఘు, ఈసారి ఈ విత్తనాలు వాడి చూద్దాము అని బామ్మ అనడంతో అలాగేనని రఘురాం ప్రవళిక చేతిలో ఉన్న ఆ విత్తనాల ప్లేట్ని అందుకుంటూ ఉంటాడు. ఇక అందుకునేటప్పుడు ప్రవళిక చేతుల్ని తగులుతూ ఉండడంతో ప్రవళిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. అన్నయ్య, ఎప్పట్లానే వదినతో కొబ్బరికాయ కొట్టించి విత్తనాలు నాటుదాం మొదలు పెడదామన్నయ్య అని శివరాం అంటే, ఎప్పట్లానే వదినతో కొబ్బరికాయ కొట్టించటానికి మనం ఎప్పట్లానే ఉన్నామంటారా అని పద్మ అంటే, బుద్ధుందా, మనల్ని రోడ్డుకు లాగిన దానితో కొబ్బరికాయ కొట్టిస్తామని అంటావా అని బామ్మ తిడుతూ ఉంటుంది. కొట్టి చేతులతో మనం ఇంట్లోకి వచ్చినప్పుడు ఎక్కడి నుంచో సామాన్లు తీసుకొచ్చి మనల్ని ఆదుకుంది. అటువంటి ప్రవళిక చేతులతోనే కొబ్బరికాయలు కొట్టించి మనం విత్తనాల్ని నాటుదాం రఘు అని బామ్మ చెప్పుతుంటే, అమ్మ ప్రవళిక, నీ చేతులతో కొబ్బరికాయ కొట్టి విత్తనాలు నాటడం మొదలుపెట్టు, రఘుతో కలిసి ప్రారంభించు అని బామ్మ చెప్తూ ఉంటే, మీరు చెప్తున్నారు కానీ రఘు ఏమీ మాట్లాడట్లేదు అత్తయ్య అని ప్రవళిక అంటూ ఉంటుంది. మౌనం అంగీకారం అంటారు కదమ్మా, నువ్వు మొదలుపెట్టు అని బామ్మ చెప్పడంతో అలాగేనని ప్రవళిక చాలా సంతోషంగా కొబ్బరికాయ తీసుకొని కొట్టబోతూ ఉంటే జానకి వచ్చి అడ్డుపట్టుకుంటుంది. జానకి ప్రవళిక చేతిలో ఉన్న కొబ్బరికాయని తాను తీసుకోవడంతో చాలా సంతోషపడుతూ ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. పార్వతి, పద్మ నిగ్గా రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ప్రవళిక కూడా కోపంతో చూస్తూ ఉంటుంది. అయితే మారు మాట్లాడకుండా నోరు మూసుకొనే ఉంటుంది. అలా జానకిని కొబ్బరికాయ కొట్టేస్తుంది. బామ్మ మరీ మరీ మండిపడుతూ, నీకేం పోయే కాలం వచ్చిందే, నిన్ను వద్దనుకున్నప్పుడు మా ప్రతి పనిలో నువ్వు ఎందుకు అడ్డుగా వచ్చి ఇలా అడ్డుపడుతున్నావు అని అరుస్తూ తిడుతూ ఉంటుంది. మా ఇద్దరిది దేవుడు వేసిన బంధం, ఆయన కాదనుకుంటే పోయే బంధం కాదు మాది. ఆయన నా మీద కోపంతో నన్ను దూరం పెట్టి ఉండొచ్చు, నన్ను వద్దనుకోవచ్చేమో, కానీ ఎప్పటికీ నేను ఆయన్ని వదలను అని జానకి గట్టిగా చెప్తుంది.
జానకి మాటలకి శివరాం, వెంకట్రావు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. జానకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరేయ్ రఘు, అది అలాగే మాట్లాడుతుంది, దాని మాటలనేమి పట్టించుకోకు, నువ్వు పని మొదలుపెట్టు అని బామ్మ చెప్తూ ఉంటుంది. రఘురామ్ ఇంట్లో నుంచి వెళ్తున్నప్పుడు మాట్లాడిన మాటలన్నీ కూడా ఆద్య గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ల్యాండ్లైన్ మోగుతూ ఉంటుంది. ఎవరు చేసుంటారబ్బా అని హలో అని ఫోన్ లిఫ్ట్ చేయగానే, అదేంటి ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసింది అంటే గీత దాటి వచ్చేసిందా అని రామలక్ష్మి కంగారు పడిపోతూ, ఏంటి ఆద్య నువ్వు ఫోన్ లిఫ్ట్ చేశావు అంటే నాన్న గీత గీసిన గీతని దాటి వచ్చేసి ఫోన్ లిఫ్ట్ చేసావా? నాన్న చూస్తే ఇంకేమైనా ఉందా? నేనే ఫోన్ చేసి మీకు గొడవ పెట్టినట్లు అవుతుంది, నువ్వు ఫోన్ పెట్టేసి వెళ్ళిపో ఆద్య, నువ్వు పెట్టకపోతే నేనే పెట్టేస్తాను అని రామలక్ష్మి అంటుంటే, అది కాదు రామా, నేను చెప్పేది విను అని ఆద్య చెప్తున్నా కూడా రామలక్ష్మి అసలు గ్యాప్ ఇవ్వకుండా, సరేలే మళ్ళీ నాన్న చూస్తే ప్రాబ్లం అయిపోతుంది, నువ్వు ఫోన్ పెట్టేయమంటే పెట్టేయట్లేదు కదా, నేనే పెట్టేస్తాను అని రామలక్ష్మినే ఫోన్ పెట్టేస్తుంది. నేను గీత దాటి ఫోన్ తీయటం కాదు రామా, పెదనాన్న వాళ్ళందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఈ విషయం నీకు తెలియదు కదా అని ఆద్య కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ రామలక్ష్మి ఏమో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడే శౌర్య రామ దగ్గరికి వచ్చి, రామ ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. నన్ను టెన్షన్ పెట్టడానికి మా ఇంట్లో ఆద్య ఉందిగా అని రామలక్ష్మి అంటుంది. ఇప్పుడు ఆద్య ఏం చేసింది అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను మా నాన్నకి ఫోన్ చేసి వ్రతానికి రమ్మని చెప్దామనుకుంటే ఆద్య ఫోన్ తీసింది అని రామలక్ష్మి అంటుంది. ఆద్య ఫోన్ తీస్తే ఏమవుతుంది అని శౌర్య అంటాడు. గీత దాటి వచ్చి ఫోన్ తీస్తే ఏమవుతుందో చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది సార్, మా నాన్నకి కోపం వస్తుంది. ఆద్య అంతే, ఏది కూడా అస్సలు అర్థం చేసుకోదు, మనసుకి ఏది నచ్చితే అది చేసేస్తూ ఉంటుంది, ఎందుకు ఆద్యకి అర్థం కాదు? అలా చేయటం వల్ల ఎంత ప్రాబ్లం అవుతుందో ఆద్యకి తెలియకుండా ఎలా చేస్తుంది అని రామలక్ష్మి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం కాదులే రామా, అయినా వ్రతానికి రమ్మని ఇలా ఫోన్ చేసి పిలిస్తే ఏం బాగుంటుంది, పద ఇప్పుడే మనమిద్దరం బయలుదేరి వ్రతానికి రమ్మని వెళ్ళి పిలిచి వద్దాము అని శౌర్య అనడంతో అలాగే సార్ అని రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత శౌర్య రామలక్ష్మిని చూడకుండా, అయినా ఆద్య ఇలా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడిందంటే చాలా బలమైన కారణమే ఉండి ఉంటుంది, ఆద్య చాలా మంచిది రామా, ఆద్య చాలా బాగా ఆలోచిస్తుంది, ఈరోజు మనం ఇలా సంతోషంగా పెళ్లి చేసుకోవడానికి కారణం ఆద్యనే కదా. ఆ రోజు ఆద్య స్పాంటేనియస్గా ఆలోచించి సీనుని పెళ్లి చేసుకోవటం వల్లే కదా ఈరోజు మనమిద్దరం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నాము అని శౌర్య చెప్పి వెనక్కి తిరిగి చూడగా రామలక్ష్మి అక్కడ ఉండదు. అరే నేను చెప్పిన మాటలు రామ వినలేదా అని శౌర్య అనుకుంటూ ఉంటాడు. సార్ అదేంటి ఇంకా అక్కడే ఉన్నారు, రండి సార్ అని రామలక్ష్మి బయట నుంచి పిలుస్తూ ఉంటుంది. సరేనని శౌర్య వచ్చి రా వెళ్దాం రా అని బైక్లో ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటాడు. తర్వాత ఆద్య ఆలోచిస్తూ ఉంటే అప్పుడే జానకి బాధపడుతూ ఇంటికి వస్తుంది. జానకిని చూడగానే ఆద్య పరిగెత్తుకుంటూ జానకి దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ, నువ్వు పెద్దనాన్న దగ్గరికి వెళ్ళావని శ్రీను చెప్పాడు. పెద్దనాన్న మాట్లాడా? మనసు మారిందా? చెప్పు పెద్దమ్మ, పెద్దనాన్న మారిపోయాడా అని ఆద్య ఆతృతగా అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, మీ పెద్దనాన్న కోపం ఇంకా తరగలేదు. మీ పెద్దనాన్న జీవితంలో నన్ను క్షమించేలా కనిపించటం లేదు. నేను చచ్చినా కూడా నన్ను క్షమించేలా కనిపించటం లేదు ఆద్య. మీ పెద్దనాన్న ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడో లేక నా జీవితంలో నుంచి వెళ్ళిపోయాడో అర్థం కావటం లేదు. నేను చచ్చినా కూడా నా ముఖం కూడా చూడటానికి అనిపిస్తుంది అని జానకి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆద్యను పట్టుకొని హగ్ చేసుకొని మరి జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అస్మిత దగ్గర నుంచి ఫోన్ రావడంతో చెప్పు అస్మిత అని ప్రమీల మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేస్తోంది అంటే నా సవతి అని అస్మిత అంటుంది. ఇప్పుడే వ్రతానికి వాళ్ళ అమ్మా నాన్నని పిలుద్దామని వాళ్ళ పుట్టింటికి బయలుదేరింది, శౌర్యని తీసుకొని బయలుదేరిందమ్మా అని చెప్పడంతో, ఆ వ్రతం జరిగితే కదా ఆంటీ, జరగని వ్రతానికి పిలవటానికి వెళ్ళిందా అని అస్మిత అంటుంది. అంటే ఏం మాట్లాడుతున్నావు అస్మిత, ఇప్పుడు ఈ వ్రతం కూడా చెడగొట్టేస్తావా అని ప్రమీల అంటూ ఉంటుంది. అంతే కదా ఆంటీ అని అస్మిత అంటే, అంటే ఇప్పుడు ఈ వ్రతం కూడా నేను చెడగొట్టడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తే అందరికీ నాపై డౌట్ వస్తుందమ్మా అని ప్రమీల అంటే, ఆంటీ అలా డౌట్ రాకుండా మనం ఈ వ్రతాన్ని చెడగొట్టేయాలంటే, ఒకవేళ ఆ వ్రతం జరిగితే శోభనానికి లైన్ క్లియర్ అయిపోయినట్లే కదా, కాబట్టి ఆ వ్రతం జరగకపోతే ఎప్పటికీ శోభనం జరుపుకోరు అని అస్మిత అంటూ ఉంటుంది. అవును అస్మిత, నువ్వు చెప్పింది నిజమే, కరెక్టే, అలాగే చేద్దాంలే అని ప్రమీల చెప్తుంది. తర్వాత ఆద్య శ్రీను దగ్గరికి వచ్చి గడ్డివాము దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, వచ్చేసేయ్ అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను చాలా సంతోషపడుతూ, అదేంట్రా శ్రీనుగా, నువ్వు బెడ్రూమ్లోకి వెళ్తేనే నీ బెడ్ తీసేసి ఆద్య ఇప్పుడు గడ్డివాము దగ్గరికి రమ్మందంటే, ఆహా ఆద్య మనసు మారిపోయింది. సరేలే, మనసు ఎప్పుడూ ఒకేలా ఉంటుందా ఏంటి? వానాకాలం వెళ్ళిన తర్వాత చలికాలం, చలికాలం వెళ్ళిన తర్వాత ఎండాకాలం, ఇలా సీజన్లు మారుతూ ఉంటాయి కదా, అలాగే ఆద్య మనసు కూడా మారిపోయింది. దేవుడా, ఆద్య మనసు మార్చావంటే నీకు హ్యాట్సాప్ దేవుడా అని శ్రీను దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు.